Repu guruvaram. guruvaram రోజు kevalam chitikedu pasuputho ఈ విధంగా చేస్తే గనక మీకు అన్ని పనుల్లో కూడా విజయం కలిగి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను పొందగలుగుతారు. guruvaram రోజు ఏ పరిహారం చేయాలి, pasuputho ఎలా చేయాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అయితే guruvaram రోజు మనము ఖచ్చితంగా pasuputho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు గురుబలం అనేది అధికంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను పొందగలుగుతారు. ఇక మన జాతకంలో గురుబలం అనేది వీక్ పొజిషన్లో ఉంటే, అంటే మన జాతకంలో గురుబలం అనేది నీచ స్థాయిలో ఉంటే గనక మనకు ఏ పనిలో కూడా అసలు విజయం అనేది కలగనే కలగదు. అంతేకాకుండా మనం ఏదైనా పనిని చెయ్యాలి అనుకున్నా, లేదా ఒక ఎగ్జామ్ రాయాలి, దాని గురించి రిజల్ట్ గురించి మనం వెయిట్ చేస్తున్నాము, లేదా పెళ్ళి కావాల్సి ఉంది, సంబంధాలు అన్నీ వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, ఎంత బాగుందాము అని చూసినా కూడా ఎప్పుడు ఏదో ఒక రకంగా గొడవలు వస్తూనే ఉన్నాయి. ఇక ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాం, కానీ ఏదో ఒక ఆటంకం వచ్చి పడుతుంది. స్థలాలు, భూములు, జాగలు కొందాము అనుకుంటున్నాం, కానీ మాకు పని జరగట్లేదు, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కానీ ఆ పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి అని ఇలా చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారి అందరికీ గురుబలం అనేది నీచ స్థాయిలో ఉంది అని గమనించుకోవాలి. అంటే వారికి గురుబలం లేదు అని గ్రహించుకోవాలి. అలానే మీరు మీ యొక్క పురోహితులు, అంటే మీకు తెలిసిన పురోహితులు ఎవరైనా ఉంటే గనక మీరు మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. మీరు మీ పురోహితుల్ని కలిసి మీ జాతకాన్ని ఒకసారి చూపించుకున్నప్పుడు మీ జాతకంలో గురుబలం అనేది నీచ స్థాయిలో ఉంటే గనక మీరు ఖచ్చితంగా ప్రతి guruvaram రోజు, అంటే ఒక 11 గురువారాలు కానీ 5 గురువారాలు కానీ ఈ చిన్న పనిని చేయండి. అంటే ఈ చిన్న పరిహారాన్ని pasuputho చేసి చూడండి. అద్భుతంగా గురుబలం అనేది ఖచ్చితంగా వారం రోజుల్లోనే పెరుగుతుంది. గురుబలంతో మీరు చేపట్టిన పనులన్నింటిలో కూడా విజయాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మి కటాక్షం పొందుతారు. మీ జాతకంలో రాజయోగం పడుతుంది. గురుబలం అనేది స్ట్రాంగ్ అవుతుంది. అంటే నీచ స్థాయిలో ఉన్న గురుబలం మంచి స్థాయిలో ఉంటుంది. అలా గురుబలం అనేది మంచి స్థాయిలో ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా అందులో ఆటంకాలు కలగకుండా పనులు అనేవి టకటక పూర్తవుతూ ఉంటాయి. అది ఏదైనా కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇతర ఏవైనా సరే మీకు నచ్చిన సంబంధాలు వచ్చి మిమ్మల్ని మెచ్చి మీకు పెళ్ళిళ్ళైనా ఇతర ఏదైనా సరే అన్నీ కూడా ముడిపడిపోతూ ఉంటాయన్నమాట. మీకు గురుబలం ఒక మంచి స్థానంలో ఉంటే గనక మీరు అన్ని పనుల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. సకాలంలో మీ పనులన్నీ కూడా పూర్తయిపోతూ ఉంటాయి. ఇక విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో కావచ్చు, ఇక భార్యాభర్తల మధ్య అన్యోన్యత కావచ్చు. అంతేకాకుండా ఏదైనా మీకు పెళ్లి సంబంధం రావాలి, పెళ్లి సెట్ అవ్వాలి అనుకునే వారికి గురుబలం మంచి స్థానంలో ఉన్నప్పుడు మీకు అన్నీ కూడా మీ సకాలంలో పూర్తవుతాయి. మీకు అనుకున్నది అనుకున్నట్టుగా అన్ని పనులు కూడా జరుగుతాయి. అయితే ఈ గురుబలం మరి మంచి స్థానంలో ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే guruvaram రోజు ఒక chitikedu పసుపుని తీసుకోండి. chitikedu పసుపుని తీసుకొని అందులో ఆవు పాలను కానీ లేదా గేదె పాలను కానీ 2 చుక్కలు వేయండి. పచ్చివి ఆవు పాలు కానీ లేదా గేదె పాలు కానీ పచ్చి పాలని 2 చుక్కలు వేసి ఆ పసుపుని పేస్టులాగా తయారు చేయండి. అలా పేస్టులా తయారు చేసిన పసుపుని మీ నుదుటిన ధరించండి. guruvaram రోజు స్నానం ఆచరించిన తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించి నమస్కరించుకున్న తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ పాలతో కలిపిన పసుపుని నుదిటిన ధరించండి. అలా ధరించి మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా సరే అలా మీ పసుపుని, పాలతో కలిపిన పసుపుని నుదిటిన ధరించి బయటికి వెళ్ళడం వల్ల అన్ని పనులు కూడా పూర్తయిపోతూ ఉంటాయి. గురుబలం అనేది మంచి స్థాయిలో ఉంటుంది. అలానే గురుబలం ద్వారా మీకు మంచి ఫలితం అనేది మీ వెంటే ఉంటుంది. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని నష్టాలు ఉన్నా, ఎంత ఆపద వచ్చినా సరే ఇలా మీరు guruvaram రోజు పసుపు పాలను కలిపి మీ నుదిటిన ధరించడం వల్ల మీ కష్టాల నుండి బయటపడగలుగుతారు. అఖండ ఐశ్వర్య యోగం పడుతుంది. గురుబలం అనేది మంచి స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. అన్నీ కూడా మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతాయి. మీ అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అవన్నీ కూడా తొలగిపోయి మీ మధ్య మంచి అన్యోన్యత కూడా ఏర్పడుతుంది. అలానే ప్రతి guruvaram కూడా తులసి మొక్క మొదట్లో పాలను పొయ్యండి. ఇలా ప్రతి guruvaram కూడా తులసి మొక్క మొదట్లో పాలని పోస్తే గనుక మీకు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందగలుగుతారు. అంతేకాకుండా ఎవరైతే మీ ఇంట్లో అధిక కోపంతో చీటికి మాటికి గొడవలను పెడుతూ ఉంటారో, ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తూ ఉంటారో అలాంటి వారి కోపం కూడా తగ్గిపోతుంది. క్రమంగా వారి కోపం అనేది తగ్గిపోతుంది. ఎక్కువగా కోపం ఎవరికైతే ఉంటుందో వారి చేత కూడా తులసి మొక్క మొదట్లో ప్రతి guruvaram పాలను పోయించండి. అవి పచ్చి పాలను పోసేలా చేయండి. అలా చేయడం వల్ల వారికి కోపం ఏదైతే ఉంటుందో ఆ కోపం క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు అనేవి జరగవు. మంచి ప్రశాంతమైన సానుకూలమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. మీ ఇంట్లో ఎప్పుడు కూడా ప్రశాంతత ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అలానే పాజిటివ్ థింకింగ్స్ అన్నీ కూడా మీ చుట్టూ ఉంటాయి. నెగిటివిటీ అనేది మీ ఇంట్లో అస్సలు ఉండనే ఉండదు. పసుపు అనేది ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. పసుపు వల్ల అందం, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కూడా మనం సంపాదించుకోవచ్చు. పసుపు అంతటి శక్తివంతమైనది. పసుపు అనేది యాంటీబయాటిక్ కూడా. పసుపుని ప్రతిరోజు పాలల్లో కలుపుకొని తాగడం వల్ల ఊపిరితిత్తులు చాలా నీట్గా తయారవుతాయి. ఊపిరితిత్తుల్లో చేరుకుపోయిన చెత్తా చెదారం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలానే చర్మకాంతి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా చర్మం పైన దద్దుర్లు వంటివి రాకుండా కాపాడుతుంది. అలానే స్కిన్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నా కూడా అలాంటివి మన దరి చేరకుండా, ఒకవేళ ఉంటే కూడా అవన్నీ మానిపోయే విధంగా చేస్తుంది. అంతేకాకుండా జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి కూడా మనల్ని బయటపడేస్తుంది ఈ పసుపు. అంతటి అద్భుతమైన ఆరోగ్యకరమైన గుణాలు కలిగి ఉన్న పసుపు అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది. శాస్త్రపరంగా కూడా పసుపు లేనిదే ఏ శుభకార్యం కూడా జరుపుకోము. పసుపు లక్ష్మీదేవి ప్రదమైనది. పసుపుతోనే ఏదైనా శుభకార్యాన్ని మొదలు పెడుతూ ఉంటాము. ఎంతో ప్రాధాన్యత కలిగిన ఈ pasuputho guruvaram రోజు ఇలా చేసి చూడండి. సకల సమస్యల నుండి బయటపడగలుగుతారు. మీ గురు బలాన్ని పెంచుకోగలుగుతారు. అదృష్టాన్ని పొందగలుగుతారు. ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.